Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతినండి. ఇవాళ మనం చేయబోయే కర్రీ అయితే dosakaya curry అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడంగానే మనకి సొరకాయ లేదా ఆలు కర్రీ లాగా కనిపిస్తుంది కదా, కానే కాదండి, దోసకాయ పచ్చడే కాదు, దోసకాయతో కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇంత టేస్టీగా ఎమ్మీగా ఉండే dosakaya curry ఎంతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మీకు చూపిస్తాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. సో ఈ విధంగా ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలో dosakaya curry తెలియని వారందరి కోసం ఈ వీడియో చేయాలని చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. పూరి పుల్కా ఎందులోకైనా సెట్ అయిపోతుంది. తయారీ విధానం చూసేద్దాం, వచ్చి చూసేయండి. దోసకాయ ముక్కలండి, దీనిపైన ఉండే తోలంతా తీసేసుకొని లోపల ఉండే విత్తనాలతో సహా తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. సో 2 దోసకాయలను అయితే నేను తీసుకుంటున్నాను, పెద్ద దోసకాయలు. ఇప్పుడు 3 టమాటోస్ తీసుకున్నానండి. 3 టమాటోస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 1 ఆనియన్, అలాగే ఒక 3 పచ్చిమిర్చి తరుగు తీసేసుకున్నాను. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. తయారీ విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో తయారీ విధానం వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుతో పాటు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుంటూ ఉండాలండి. ప్రతి కర్రీస్ చేసినట్టే అన్నీ ఇప్పుడు పోపు గింజలు అన్నీ వేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని టమాటోస్ అలాగే పచ్చిమిర్చి తరుగు, మిగిలిన ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆ ఆనియన్స్ ముక్కలు అంతా టోటల్గా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వీటితో పాటు వేసేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ మిశ్రమం అంతా కూడా ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గించుకోవాలంటే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, తగినంత పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా టోటల్గా కలుపుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్ లేదా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోతుంది. ప్రతి ఒక్కరూ ఈ టిప్ని జాగ్రత్తగా పాటించండి. ఇలా ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఆయిల్లో బాగా వేగిపోయింది. సో ఇలా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకుంటూ ఉండాలండి. దగ్గర ఉంచుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేయాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మూత తీసి అల్లం పేస్ట్ వేసుకుందామండి. కాస్తంత చిటికెడు అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ మిశ్రమాన్ని కూడా ఈక్వల్గా ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకుందాం.
ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క ఉడకడం కోసం 1 గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల ముక్క ఉడకడంతో పాటు మనకి జ్యూస్ జ్యూస్గా చాలా చిక్కగా ఉంటుందన్నమాట. కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. సో 1.5 టేబుల్ స్పూన్ కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కారం తినాలనుకుంటే కరెక్ట్గా 1.5 స్పూన్ కారం సరిపోతుంది. తక్కువ కారం తినేవారైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. అలాగే కొంచెం కాస్తంత ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో కాస్తంత చిటికెడు అయినా సరిపోతుంది కొబ్బరి పొడి. సో కొబ్బరి పొడి ప్లెయిన్గా ఉంటే వేసుకోండి, లేకపోతే కారంతో పాటు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా సపరేట్ సపరేట్గా ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ తేలే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా dosakaya curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసుకోండి, ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ముక్క ఇలా విరిగిపోతే ఉడికినట్లు అర్థమైపోతుందండి. అలా చెక్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఎంతో చక్కటి స్పైసీగా ఉండే dosakaya curry అనేది రెడీ అయిపోయిందండి. ఇది పూరీలేకి కానివ్వండి, చపాతీలేకి కానివ్వండి, సంగటి లేకైనా రైస్ లేకైనా ఎందులేకైనా సరేనండి, చాలా బాగా సెట్ అయిపోతుంది. చాలా చక్కగా ఉంటుంది. ఎవ్వరు ఎప్పుడు తినని వారు కూడా ఇష్టంగా ఎంతో ఇష్టంగా తింటారండి. సో మీరు ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ కింద డిస్క్రిప్షన్లో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.